మాకు జరిగే అవమానాన్ని పెద్ద మనసుతో గ్రహించి ఒక నిశ్శబ్ద విప్లవం జూన్ నాలుగో తారీఖున నిశ్శబ్ద విప్లవం సమాధానంగా ఇస్తారని ఒక సంపూర్ణమైన విశ్వాసంతో ప్రజలందరికీ చేతులు జోడించి సవినయంగా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
లేకపోతే నేను మళ్ళీ ఓట్లు అడగనని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? చేశాడమ్మా మద్యపాన నిషేధం. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను మద్యపాన నిషేధము. మేనిఫెస్టో అంటే నాకు బైబిల్ తో సమానము, ఖురాన్ తో సమానము, భగవద్గీతతో సమానం అన్నాడే. మరి ఏమైందన్నా మద్యపాన నిషేధం? ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే? పూర్తి మద్యపాన నిషేధం చేయలేదు కదా. ఈ రోజు సర్కారే సర్కారే మద్యం అమ్ముతుంది. ప్రపంచంలో ఎక్కడా లేనివి ఇక్కడ అమ్ముతున్నారు. ఏం అమ్ముతున్నారు? భూమ్ భూమట. ప్రపంచంలో ఎక్కడ అమ్మడం లేదన్నా, ఇది మనకే స్పెషల్. భూమ్ భూమట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట, ఎక్కడా లేవు ప్రపంచంలో. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకుంటున్నారు అయ్యా అంటే అదిగో మద్యం షాపులు అన్ని నిలబెట్టుకుంటున్నాను అన్నట్టుగా. ఈ కల్తీ సరుకు, ఈ నాసిరకం మందు తాగి, ఈ నాసిరకం మందు తాగి, ఈ కల్తీ సరుకు తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ ప్రజలు చచ్చిపోతున్నారు. గుండె, లివరు చెడిపోయి, కిడ్నీలు చెడిపోయి. మరి ఎవరైనా పట్టించుకుంటున్నారా? వాళ్ళు అమ్మిందే తాగాలి, వాళ్ళు అమ్మిందే తాగాలి, వాళ్ళు ఎంత అమ్మితే అంతకే తాగాలి. ఇది ఎక్కడ విడ్డూరం? కనీసం డిజిటల్ పేమెంట్స్ కూడా లేవట కదా, ఓన్లీ క్యాష్ అట కదా. అంటే ఎంత అమ్ముతున్నారు అని లెక్క లేదు, స్టేట్ ట్యాక్స్ ఎంత పోతుందో లెక్క లేదు, సెంట్రల్ ట్యాక్స్ లెక్క లేదు, ఎక్సైజ్ డ్యూటీకి లెక్క లేదు, ఒక పాడు లేదు, ఒక పద్ధతి లేదు. ఒక పక్క లిక్కర్ మాఫియా, ఇంకో పక్క ల్యాండ్ మాఫియా, ఒక పక్క శాండ్ మాఫియా, ఇవన్నీ సరిపోలేదన్నట్టు ఇప్పుడు హత్య రాజకీయాలు. సొంత చిన్నాననే హత్య చేసిన వాళ్ళను ఐదు సంవత్సరాలుగా కాపాడటమే కాకుండా మళ్ళా వాళ్ళకే టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ పోతున్నాయి రాజకీయాలు? ఇలాంటి వాళ్ళ రాజకీయాలు చేయాల్సింది, ఇలాంటి వాళ్ళకు అధికారాలు ఇవ్వాల్సింది. ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచన చేయలేదు. ఇప్పుడు సిద్ధమని ఇప్పుడు బయలుదేరారు. ఐదు సంవత్సరాలు అయ్యాక ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి ప్రజలను ప్రజలుగా చూడటం లేదన్నా, ఓట్లేసే యంత్రాలుగా చూస్తున్నారు. మీరు బటన్ నొక్కాలని అడుగుతున్నారు సభలు పెట్టి.
అసెంబ్లీ నియోజకవర్గ ప్రజానీకానికి ఒక్క విషయం మనవి చేస్తా ఉన్నాను. నా అవమాన పోరాట యాత్ర ఈ రోజు నియోజకవర్గంలో చేస్తున్నాను. నా అగౌరవ పోరాట యాత్ర ఈ రోజు నియోజకవర్గంలో చేస్తున్నాను. నేను మనవి చేస్తా ఉన్నాను.
ముప్పై నాలుగు ఎకరాల భూమితల పరిహారం వైఎస్ రాజశేఖర రెడ్డి ఇస్తే.
ఈ రోజు కృపారాణికి జరిగే అన్యాయం, ఈ రోజు కృపారాణికి జరిగే అవమానం, ఈ రోజు కృపారాణికి జరిగే అగౌరవం రేపు జూన్ నాలుగో తారీఖున ఈవీఎంస్ ఓపెన్ చేసిన తర్వాత శ్రీకాకుళం జిల్లాలో ప్రజలు ఇచ్చే తీర్పు, ప్రజలు ఇవ్వబోయే తీర్పు ఈ కిల్లి కృపారాణి ఒక రిఫరెండం గా భావిస్తుంది, ఒక రిఫరెండం గా భావిస్తుంది. అందరూ అందరూ నా బిడ్డ వయసులో, నా బిడ్డ వయసులో ఉన్నవారు, నా అక్క వయసులో ఉన్నవారు, నా తండ్రి వయసులో ఉన్నవారు, నా బిడ్డలు అందరూ నాకు జరిగే అవమానాన్ని పెద్ద మనసుతో గ్రహించి ఒక నిశ్శబ్ద విప్లవం జూన్ నాలుగో తారీఖున నిశ్శబ్ద విప్లవం సమాధానంగా ఇస్తారని ఒక సంపూర్ణమైన విశ్వాసంతో ప్రజలందరికీ చేతులు జోడించి సవినయంగా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
లేకపోతే నేను మళ్ళీ ఓట్లు అడగనని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? చేశాడమ్మా.